ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రాత్రి సమయంలో మనం ప్రార్థన నేర్పుమయా అనే అంశాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి ఆయన శిష్యులలో ఒకడు యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన నేర్పించుము అనే విషయాన్ని గురించి ఆ అంశాన్ని పట్టుకుని మనం పాత నిబంధన నుంచి ఎన్ని ప్రార్థనలు ఉన్నాయి, వాళ్ళు ఎలా ప్రార్థన చేశారు, ఆ ప్రార్థనలకు ఎలా జవాబు వచ్చాయి అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తూనే ఉన్నాం. మనం గత వారంలో మనం ఆలోచన చేస్తూ ఇంతవరకు ఎలాగా అబ్రహాము, అబ్రహాము సేవకుడు అని ఇలాగ వరుసగా ఒకరి తర్వాత ఒకరు భక్తుల యొక్క జీవితంలో వారు పరిస్థితిలో గుండా వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఎలాగ ప్రార్థన చేశారు, ఎలాగ ప్రార్థనకు జవాబు పొందారు అనే దాని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ ఆలోచనలో మనం ముఖ్యంగా గమనించాల్సింది గత వారంలో మరి ఎలీషా యొక్క ప్రార్థన జీవితాన్ని గురించి మనం ఆలోచించాం. అయితే ఈరోజు వరుసగా ఇంకా వాళ్ళు చాలా ప్రార్థనలు చేశారు. నేను చెప్పాను, ఏలియా ప్రార్థనలు అనేక ప్రార్థనలు ఉన్నాయి, ఎలీషా కూడా ప్రార్థనలు చేశాడు. అలాగా అందరి ప్రార్థనల గురించి నేను వారు చేసిన ప్రార్థనలు ఒక్కొక్క ప్రార్థన తీసుకుంటే చాలా కాలం అయిపోతుంది కనుక కనీసం ఒక్కొక్క ప్రార్థన వాళ్ళకి ప్రార్థన అనేది ఎంత ప్రాముఖ్యమో అనే అంశాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ మాకు ప్రార్థన నేర్పించు అని నేను మీకు తెలియజేస్తూ వచ్చాను. కనుక హిజ్కియా ప్రార్థన చేసిన ప్రార్థనలో మరి ముఖ్యంగా ఒకే ప్రార్థన బాగా అందరికీ అర్థమవుతుంది. అది మరణ సమయంలో అతడు మరణ పడక మీద ఉన్నప్పుడు యెషయా వెళ్ళి నువ్వు మరణం అవుతున్నావు అని చెప్పినప్పుడు హిజ్కియా ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం. అయితే నేను ఆ ప్రార్థన గురించి నేను ఇప్పుడు ప్రస్తావించడం లేదు. ఇలాగా ఈ ప్రార్థన పదే పదే సార్లు మీరు కూడా వినుంటారు, వచ్చి ఆ యొక్క చూసుంటారు కూడా. అయితే ఈరోజు మన జీవితంలో ఒక్కొక్క పరిస్థితి గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఎలాగ ప్రార్థన చేశారు, సమస్యలు వచ్చినప్పుడు ఆ పరిస్థితిలో ఎలాగ ప్రార్థన చేయాలి. మనిషి యొక్క జీవితంలో చాలాసార్లు ఒత్తిళ్లకు మనం గురి అవుతూ ఉంటాం. ఒత్తిళ్ళు అంటే ప్రెషర్స్కి మనం గురి ఆ యొక్క గురి అవుతూ ఉంటాం.
ఆ ప్రెషర్స్ని ఎలాగా మనం తట్టుకోగలిగి దేవుని వైపు చూడాలి. ఈ రోజున ఏదన్నా ఒత్తిడి వచ్చిందనుకోండి, ఏదన్నా సమస్య మన మీదకి వచ్చిందనుకోండి, ఒక వినరాని వార్త వినడానికి అయిందనుకోండి, ఒక పరిస్థితి, అసాధ్యమైన పరిస్థితి రావచ్చు, అసాధ్యమైన బాధ్యతే మన మీదకి రావచ్చు. అలాంటప్పుడు మనం ఏ విధంగా మనం ఏం చేయాలో మనకు అర్థం కాని ఒక గందరగోళ పరిస్థితిలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అక్కడికిక్కడికి పరిగెత్తడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఈ ప్రయత్నాలనే మన జీవితంలో చాలా జీవితంలో మనం మనం అనేకమైన ఆశీర్వాదాలని పోగొట్టుకుంటూ ఉన్నాం. కానీ హిజ్కియా జీవితంలో ఇలాంటి ఒత్తిళ్ళు వచ్చినప్పుడు, ఆ ఒత్తిడి వార్తలు వినినప్పుడు ఎలాగా తను ఎంత చక్కగా మేనేజ్ చేయగలిగాడు, ఎంత చక్కగా నిర్వహి నిర్వర్తించగలిగాడు, నిర్వహించగలిగాడు అనేది ఈరో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మనకు అసాధ్యాలు వచ్చినప్పుడు ఆ పరిస్థితిలో మనం ఎలాగ నిర్వహించాలి అనేది హిజ్కియాకి ఒక అసాధ్యమైన వార్త వినబడింది. అప్పటికే అష్షూరు రాజు వచ్చి ఇశ్రాయేలు ప్రజలు పది గోత్రాల వారిని పూర్తిగా ఆ యొక్క జయించి వారిని పూర్తిగా ఆ యొక్క చెరలోనికి తీసుకుని వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. ఇక మిగిలింది పది గోత్రాల వారే నిలబడలేకపోయారు. చాలాసార్లు కూడా మనకంటే బలమైన వారు ఎక్కువ మందే నిలబడలేనప్పుడు మనం అల్పసంఖ్యాకులుగా ఉన్న వాళ్ళం ఎలాగ నిలబడతారు, వాళ్లే తట్టుకోలేనప్పుడు మనం ఎలాగ తట్టుకోగలం అని చాలాసార్లు కూడా అనుకుంటుంటాం. కనుక పది గోత్రాల వారు వారే నిలబడలేకపోయారు, వారే నిర్వర్తించలేకపోయారు, వారే వారు ఓ తట్టుకోలేకపోయారు, మనం ఎలా తట్టుకోగలం అని అనుకోవచ్చు. చాలాసార్లు పెద్దవాళ్లే, అనుభవ జ్ఞానులే వారు తట్టుకోలేకపోయారు, మనం ఎలా తట్టుకోగలం అని అనుకోవచ్చు. అలాంటి పరిస్థితిలో కూడా ఎలాగా ఒత్తిళ్లలో మనం ఆ ఒత్తిళ్లను ఎలాగా అధిగమించగలం, ఆ ప్రెషర్స్ వచ్చినప్పుడు, మనం ఆ టెన్షన్స్ వచ్చినప్పుడు, లేకపోతే ఆ ఆ ఒత్తిడి, లేకపోతే ఆ యొక్క క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేశాడు హిజ్కియా అనే దాని గురించి మనం చాలా స్పష్టంగా ఆలోచన చేద్దాం. నేను మీ ముందు ఐదు విషయాలు వరుసగా పెడుతూ ఉన్నాను. దీనికి లేఖన భాగానికి మనం వెళ్దాం. మీరు యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయానికి వెళ్తే ఈ వాక్య భాగం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. నేను అంతా కూడా చదవడం లేదు.
ఇక్కడ మనం వారి యొక్క జీవిత విధానంలో ఆ ఒత్తిడిలో వారు ఎలాగా దేవుని ప్రార్థన చేశారు, ఎలాగ విడుదల పొందారు అనే విషయాన్ని గురించి మనం ఈ రాత్రి సమయంలో ఆలోచన చేస్తూ ఉన్నాం. హీ ఆ యొక్క అష్షూరు రాజు హిజ్కియా రాజు మీద యూదా రాజ్యం మీదకి దాడి చేయడానికి వచ్చారు. ఆ దాడి చేయడం అనేది వారు ఒక వార్తను కూడా పంపించారండి. ఆ ఆ యొక్క పత్రికను లేకపోతే ఒక ఉత్తరాన్ని పంపించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ ఉత్తరాన్ని గురించి తీసుకున్నాడు హిజ్కియా. దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాను. మీరు రండి, నాతో కూడా కలిసి ఒకసారి తీసి చూడాలని నేను మనవి చేస్తున్నాను. హి ఆ యొక్క యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయానికి రండి. పద్నాలుగో వచనాన్ని నుంచి నేను చదువుతూ ఉన్నాను, చూడండి. అలా ఆ వచనాలు చదువు చదవడానికి నేను ఆ పద్నాలుగు నుంచి మనం చదువుకుందాం. ఇరవై వరకు ఉన్న వచన భాగాన్ని మనం ఎవరికి వాళ్లే చదవండి. అసలు ఆ ఆ విషయాన్ని గురించి హిజ్కియా రాజు దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని అనే మాట ఉంది. ఎవరు పంపించారు? అష్షూరు రాజు పంపించాడంట. ఆ ఉత్తరంలో ఏముంది అనే మాటను పైన మనం చదువుతూ ఉన్నప్పుడు ఉత్తరంలో ఆ మాటలు చెప్పాడు. అష్షూరు రాజు చెప్పుకుంటూ వచ్చాడు గనక అష్షూరు రాజు చేతికి ఆ యొక్క అప్పగింపబడదని ఆ హిజ్కియా రాజు చెప్పచ్చు. పదవచనంలో చెప్పచ్చు, అలాంటిది నమ్మవద్దు అని చెప్పుకుంటూ వచ్చాడు. దేవుని చేత మోసపోకుము అని అంటారు. కనుక కొన్నిసార్లు మన చుట్టూ ఉన్నవాళ్ళు దేవుని ప్రార్థన చేస్తే ఏమొస్తుంది అని చాలాసార్లు మనల్ని కూడా హేళన చేయొచ్చు. ఆ యొక్క ఎవరు తప్పిస్తారు? ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏదో చెయ్యాలి కానీ ఎవరినో ఆశ్రయించాలి కానీ ప్రార్థన చేసుకుందాం అని చెప్తే ఏం బాగుంటుందని లోకం అనొచ్చును. కానీ ఈ హిజ్కియా రాజు చేసిన పనేంటో మొట్టమొదట చూడండి. హిజ్కియా దూతల చేతిలో నుండి, అంటే ఆ సందేశాన్ని తీసుకొచ్చిన దూతలు అనగానే మీరు దూతలు అనుకోవద్దు, సందేశాన్ని తీసుకొచ్చిన వాళ్లను ఆ యొక్క మెసెంజర్స్ అని అంటారు వాళ్ళు. ఆ యొక్క సందేశకుల్ని ఆ మన తెలుగు బైబిల్లో దూతలు అని అన్నారు. ఆ సందేశాలను తీసుకొచ్చిన వారి చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని అనే మాట ఉంది. ఆ ఉత్తరాన్ని తీసుకున్నాడు. ఇది చాలా పెద్ద సమస్య అండి. ఎంతమంది ఓడించాడో ఆ అష్షూరు రాజు గురించి మనం పై వచనాల్లో చదువుతున్నప్పుడు అందరినీ కూడా ఓడించుకుంటూ ఇప్పుడు దక్షిణంలో ఉన్న యూదా రాజు మీదకి రా వస్తూ ఉన్నాడు. ఆ హిజ్కియా రాజు చేసిన పని, నీ జీవితంలో ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను ఎక్కడికి తీసుకుని వెళ్ళాలి అనే విషయాన్ని గురించి నువ్వు ఆలోచన చేయాలి. హిజ్కియా రాజు ఆ సమస్యను పక్కనున్న కింద ఇంకా ఉన్న వేరే రాజుల దగ్గరికి ఐగుప్తుని ఆశ్రయించలేదు. ఇంకా వేరే రాజులను ఎంత మాత్రం కూడా ఆశ్రయించలేదు. అతడు చేసిన పనేంటో చూడండి. ఈ రోజున విశ్వాసులు సమస్యలు వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఆ ఆ ఉత్తరాన్ని చేతిలో నుండి తీసుకోవడం, ఆ సమస్యను తీసుకోవడం అనేది, ఆ సమస్యను ఎక్కడ తీసుకుని వెళ్ళాడో ఒకసారి కూర్చుని ఆలోచించాలని మనం చేస్తున్నా. ఏ మనుషుల దగ్గరికి వెళ్ళలేదండి. అతడు చేసిన మొదటి పనేంటో చూడండి. ఈరోజు కూడా విశ్వాసులు చేయవలసిన సమస్యలు వస్తే, ఒత్తిళ్ళు వస్తే, టెన్షన్స్ వస్తే, మనకు కష్టాలు వస్తే మనం ఎక్కడికి వెళ్ళాలో ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ చెప్తూ ఉన్నాడు చూడండి, చేతిలో నుండి ఆ ఉత్తరమును తీసుకొని చదివి యెహోవా మందిరములోనికి అనే మాటను చూస్తున్నాం. మొట్టమొదట నీ జీవితంలో చదివిన తర్వాత, తెలిసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో ఈ హిజ్కియా రాజు ద్వారా మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం అండి. ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరానికి వెళ్ళడం నేర్చుకో. ఆ దేవుని ఇంటికి తీసుకురావడం నేర్చుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. నీ సమస్యలు పరిష్కారం కావాలంటే మనుషుల దగ్గరికి తీసుకుని వెళ్తే సమస్యలు పరిష్కారం కాదు. మనుషుల దగ్గరికి తీసుకుని వెళ్తే చెప్పుకుంటే నీ గోడు సమస్య పరిష్కారం కాదు. నీ పరిష్కారం కావాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పుకుంటూ వచ్చాడు. ఎవరి సన్నిధికి వెళ్ళాలో తెలుసుకో. ఈ రోజున మన యొక్క సమస్యను తీసుకొచ్చి, అందుకే మనం ఒకసారి పాట పాడుకుంటున్నాం, what a friend we have in Jesus అనే పాట. ఎంత నాకు శ్రేష్టమైన మిత్రుడు, ప్రతీది కూడా ఆయనకు నేను తెలియచేస్తా, ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళడం నేర్చుకోవాలి. కనుక ఎక్కడికో పరిగెత్తలేదండి, దేవుని సన్నిధికి వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. మీరు హెబ్రీలకు రాసిన పత్రికలోనికి వెళ్తే నాలుగవ అధ్యాయం పదహారు వచనంలో చదువుతున్నాను, మనము కనికరింపబడి సముచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపా ఆసనము యొద్దకు చేరుదుము అని చెప్పాడు. ఎక్కడ చేరాలో చెప్పాడు. ఈ రోజున చాలామంది ఎక్కడికి చేరాలో తెలియదండి, అక్కడికి ఇక్కడికి పరిగెడుతూ ఉంటారు. అందుకే దేవుని యొక్క వాక్యంలో మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఇది బాగా తెలుసు విశ్వాసులకి, కానీ ఆ మాటలు చెప్పుకుంటూనే ఉంటారు. యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్తాం. కానీ రాం అసలు ఎక్కడికి రావాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అసలు. మొట్టమొదట హిజ్కియా చేసిన పనేంటో ఆ పని నువ్వు చేయగలిగితే నీ ప్రార్థనకు జాబ్ వస్తుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళాలి? మొట్టమొదట దేవుని మందిరానికి వెళ్ళు, దేవుని సన్నిధికి వెళ్ళు. ఆ విషయాన్ని మొట్టమొదట నువ్వు గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నా. ఏ స్థలం నుంచి అయినా మనం ప్రార్థన చేయొచ్చు. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు మందిరానికి వెళ్ళు అనంటే హిజ్కియా దేవుని మందిరానికి వెళ్ళాడు, నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళు. అందుకే చెప్పాను, ఆ యొక్క హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచనంలో ఆయన కృపా ఆసనము దగ్గరకు చేరు. దేనికోసం? సముచితమైన సహాయం కొరకు. నువ్వేమీ చింతపడిన అవసరంలా. ఎక్కడికి వెళ్ళు? దేవుని సన్నిధికి వెళ్ళండి. ఇది మొట్టమొదట నేర్చుకోవాల్సిన పాఠం. రెండో పాఠం ఏం నేర్చుకోవాలి? అతడు ఏం చేశాడు అనంటే ఆ మాటలు మనం చదువుతున్నాం. యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి అనే మాటను మనం చూస్తున్నాం. ఏం చేశాడు అనంట, ఆ ఉత్తరాన్ని పరిచాడంట. ఎక్కడ పరిచాడు? ఆ యొక్క ఆ దేవుని సన్నిధిలో పరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే ఎవరి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు సమస్యను? కనుక వెళ్ళడం తను వెళ్ళాడు. రెండవది ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ సమస్యను ఎక్కడ పెట్టాడంట? విప్పి అనే మాటను చూడండి. విప్పి పరిచి అనే మాట ఉంది. గనక నువ్వు తీసుకురావాల్సిన సమస్య ఎక్కడికి తీసుకురావాలి అనేది దేవుని యొక్క వాక్యంలో మనకు అందరికీ తెలుసు. దేవుని దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళు నీ సమస్యను. దేవుని యొక్క వాక్యంలో పేతురు రాసిన మొదటి పత్రికలోనికి వెళ్తే ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు అని చెప్పుకుంటూ వచ్చాడు. దేవుని దగ్గరికి మీ చింతలు తీసుకురండి, మీ బాధలు తీసుకురండి, మీ కష్టాలు తీసుకురండి, మీ సమస్యలు తీసుకురండి. నువ్వు పడమని చెప్పడం లేదు, నేను పడతాను అని చెప్పుకుంటూ వచ్చాడు. గనక చాలా చక్కగా ఈ యొక్క ఒత్తిడికి గురి కాకుండా ఆ ఒత్తిడిని తీసుకుని వెళ్ళి దేవుని సన్నిధిలో పెట్టినట్లుగా చూస్తున్నాం. అందుకే విప్పి పరచి అనే మాటను చూస్తున్నాం. వెళ్ళు, దేవుని దగ్గరికి వెళ్ళు, నీ భారాలు మోసేవాడు ఆయనే అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. నిన్ను అర్థం చేసుకోగలిగిన వ్యక్తి, నీ సమస్యలను అర్థం చేసుకునే వ్యక్తి దగ్గరికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడ పరుచుకో, అక్కడ గోడు చెప్పుకో, ఎక్కడో గోడు చెప్పకు. అందుకే దేవుని యొక్క వాక్యంలో యాభై ఐదవ కీర్తనలో ఇరవై రెండవ చరణంలో నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును అని చెప్పుకుంటూ వచ్చాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాలో నీకు తెలియాలి. అసలు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాలో, మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్తే మనుషులు రకరకాలైన మాటలు చెప్పచ్చు, నిన్ను భయాలు పెట్టచ్చు, అసలు వాళ్ళే ఓడిపోయారు మనమేమి నిలబడతాం అని అనుకోవచ్చు. కానీ ఒకటే విషయం, దేవుడి దగ్గరికి వెళ్ళి పరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. సామెతల గ్రంథం పదహారు అధ్యాయం మూడవ వచనంలో నీ పనుల భారము యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అని చెప్పాడు. కనుక దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళు. ఇతడు చేసిన పనేంటో చూడండి. ఉత్తరాన్ని తీసుకుని వెళ్ళి పరిచాడంట.
దేవుని సన్నిధిలో పరిచాడండి. దేవుని సన్నిధిలో పరిస్తే సరిపోయిందా అనంటే ప్రియమైన వారలా, చాలామంది దేవుని సన్నిధిలో పరిచేసాం, చెప్పేశాం అని అనుకుంటారు. కానీ మూడవ విషయాన్ని ఏమి నేర్చుకోవాలో మనం గమనించాలి. ఆ అక్కడే గమనించండి, అసలు ఏమని ప్రార్థన చేస్తున్నాడో, ఎలాగ ప్రార్థన చేస్తున్నాడో ఒకసారి కూర్చుని ఆలోచించాలని మనం చేస్తున్నా. విప్పాడంట. విప్పేం చేశాడంట? యెహోవా సన్నిధిని ఇట్లు ప్రార్థన చేశాను అని అన్నాడు. ప్రార్థన చేయడం ప్రారంభించాడండి. ఎవరి దగ్గరికి వెళ్ళాడు? దేవుని మీద నిరీక్షణ ఉంచాడండి. నాకు దేవుడే ఒక్కటే నిరీక్షణ, మనుషులెవ్వరూ కూడా నిరీక్షణ కాదు. మనుషులెవ్వరూ కూడా ఈ సమస్యలను పరిష్కరించలేరు. దేవుడు ఒక్కడే నా హోప్ అనుకున్నాడు. గనుక ఈ రోజున నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడే నీ హోప్, దేవుడే నీ నిరీక్షణ. దేవుడి దగ్గరికి వెళ్ళు, సమస్యను తీసుకుని వెళ్ళు, దేవుడి మీద నిరీక్షణ ఉంచు. అక్కడ ఏం చేశాడు? ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. అందుకే అక్కడ చెప్పాడు యెహోవా అని చెప్పుకుంటూ వచ్చాడు. నేను చాలాసార్లు కూడా కీర్తన భాగాన్ని మీరు వింటూనే ఉన్నారు. యావే అనే వాటికి అర్థం ఏంటి? నేను ఉన్నవాడను అనువాడను, వాగ్దానం ఇచ్చి వాగ్దానాన్ని నెరవేర్చువాడను, నిబంధన దేవుడు అనే విషయాన్ని అదే గుర్తుపెట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్ళాడు అనంటే దేవుని యందు నిరీక్షణ ఉంచినట్లుగా చూస్తున్నాం. దేవుని మీద నిరీక్షణ అనేది చాలా అవసరం అనే విషయాన్ని గమనించాలి. ఎటువంటి దేవుడి మీద నిరీక్షణ ఉంచాడు అనంటే అలాంటి ఇలాంటి దేవుడి మీద కాదండి, ఎలాంటి దేవుడి మీద నిరీక్షణ ఉంచాడో ఆ మాటలు చదువుతున్నాను. యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశమును కలగజేసిన అద్వితీయ దేవా అని చెప్పుకుంటూ వచ్చాడు. ఎటువంటి దేవుడు అనే విషయాన్ని చూస్తే ఆయన భూమి ఆకాశమును సృజించిన అద్వితీయ దేవుడు. ఏదో ఒక రాయి వేద్దాం అనుకోలా. ఇక్కడ ఏమన్నాడు? అద్వితీయ, ఒకే ఒక దేవుడువు అనే విషయాన్ని, నువ్వొక్కడవే నా నిరీక్షణ, నా నిరీక్షణ నీవే అనే విషయాన్ని గురించి, అంటే నీకంటే ఎవరు కూడా గొప్పవారు లేరు అనే విషయాన్ని గురించి అతడు విశ్వసిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ రోజున నీ జీవితంలో దేవుడి మీద నిరీక్షణ ఉంచావా? నీ నిరీక్షణ దేవుడి మీద ఉంటే నీ నీ యొక్క నిరీక్షణ ఎప్పుడు కూడా వమ్ము కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. నీ సమస్య ఏదైనా సరే, నీ పరిస్థితి ఏదైనా సరే, దేవుడు తీర్చగలిగిన దేవుడు, సహాయం చేయగలిగిన దేవుడు ఈరోజు కూడా ఉన్నాడనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, ఇంకేం చేశాడు? నిరీక్షణ మాత్రమే ఉంచడం కాదు, అద్వితీయ దేవుడు అందుకే దేవా అనే విషయాన్ని చెప్పాడు. చూడండి, ఇశ్రాయేలు దేవా, అద్వితీయ దేవా, ఆ మాటలు యెహోవా అనే మాటను చెప్పాడు. ఇశ్రాయేలు దేవా, అద్వితీయ దేవా అని చెప్పుకుంటూ వచ్చాడు. ఎటువంటి దేవుడి మీద నిరీక్షణ ఉంచాడో ఒకసారి ఆలోచన చేయాలని మనం చేస్తున్నా. ఆ నిరీక్షణ అనేది చాలా ప్రాముఖ్యం అనేదండి.
చాలా చాలా ప్రాముఖ్యం. ఎవరి మీద ఆనుకుంటున్నావు, ఆ ఆనుకోవడం అనేది చాలా అవసరం. దేవుని మీద ఆనుకోవడం నేర్చుకోవాలి. మన జీవితంలో ఆయన మీద ఆనుకోవడం నేర్చుకోగలిగితే మన సమస్యలు పరిష్కారం కాగలవు అసలు. గనుక నీవే నీ మీద ఆనుకుంటున్నాను ప్రభువా, ఎవరి మీద ఆనుకోవడం లేదు, నీ మీద ఆనుకుంటున్నాను అని చెప్పగలగాలి. దేవుని యొక్క వాక్యంలో నీ నీ యొక్క భారమంతా కూడా దేవుని మీద మోపుము, అప్పుడు నీ ఏం చేస్తాడు, ఆయన నిన్ను ఆదుకొనును అని ఇప్పుడే నేను చదివి మీకు వినిపించాను అసలు. గనుక దేవుడి మీద ఆనుకోవడం నేర్చుకో, దేవుని మీద ఆధారపడడం నేర్చుకో. నీ పనులు అన్నీ కూడా దేవుడి మీద పెట్టగలిగితే నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు నీవే అనుభవిస్తావు అనేది మీరు గమనించాలని నేను మనవి చేస్తున్నా. దేవుని యొక్క వాక్యంలో యెషయా గ్రంథము ఇరవై ఆరు అధ్యాయం మూడవ వచనంలో ఎవని మనసు నీ మీద ఆనుకొనునో అని అన్నాడు. ఎందుకు ఈ టెన్షన్స్లో ఏక హిజ్కియా రాజు గాబరా పడిపోలేదు, లేకపోతే చెదిరిపోలేదు, పారిపోలేదు. ఎవని మీద ఎవని మీద నీ మనసు ఆనుకొనునో వాని పూర్ణ శాంతము గలవానిగా కాపాడుదువు అని మాట అన్నాడు. కనుక దేవుని మీద ఆనుకున్నాడు. ఈ రోజున దేవుడి మీద ఆనుకోవడం నేర్చుకో. దేవుడి మీద ఆనుకున్నావా నీ జీవితంలో ఎంత అద్భుతంగా ఉంటుంది. ఐదవ పాఠం ఏంటి అనే విషయానికి, ఆ యొక్క నాలుగవ పాఠం ఏంటి అసలు హిజ్కియా దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి అనే విషయానికి వద్దాం. ఇప్పుడేం చేస్తున్నాడో చదువుతున్నాను చూడండి. ఆ యొక్క మాటలు ఇంత చెప్పాడు, యెహోవా అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా చాలా చెప్ చాలా చక్కగా చెప్పాడు. ఇశ్రాయేలు దేవా అని చెప్పాడు. భూమి ఆకాశమును సృజించిన దేవుడు అని చెప్పాడు. ఇప్పుడేమంటున్నాడు చదువుతున్నాను, లోకమందు సకల రాజ్యములకు దేవుడువై ఉన్నావు అని. ఏమన్నాడు? దేవుడువై ఉన్నావు అన్నాడు. విశ్వాసం కావాలి. ఈ రోజున నిరీక్షణ కాదు, నిరీక్షణతో పాటు ఏం కావాలి? విశ్వాసం కూడా కావాలి. ఈ రోజున ఎవరి మీద విశ్వాసం ఉంచాడు చూడు, దేవుడువై ఉన్నావు అని చెప్పాడు. సంబోధన కాదు. ఈ రోజున ప్రియమైన వారా, చాలా అద్భుతంగా సంబోధన చేస్తాం దేవుడిని. దేవుడిని మీద ప్రార్థన ఎంత అద్భుతంగా చేస్తామో ప్రార్థన, ఆ సంబోధన ముఖ్యం కాదు, దేవుడు వై ఉన్నావు అనే విషయాన్ని చాలా చక్కగా విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా చూస్తున్నాం. నిరీక్షణ సంబంధించిందే కానీ ఇది భిన్నమైనది అనే విషయాన్ని దేవుడు ఎలాగా ఏంటి ఆ విషయాన్ని గురించి సంపూర్ణంగా విశ్వాసాన్ని వ్యక్తము చేస్తున్నట్లుగా చూస్తున్నాం. హెబ్రీలకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయంలోనికి వెళ్తే, విశ్వాసం లేకుండా దేవుడు దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని ఇక్కడ అదే అంటున్నాడు. దేవుడు వై ఉన్నావు, నేను విశ్వాసముంచుతున్నా అనే విషయాన్ని చెప్పాడు. దేవుని యందు విశ్వాసముంచినప్పుడు దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, నన్ను నమ్మిన వారిని నేను వమ్ము చెయ్యను, వారు సిగ్గుపడరు. దేవుని యందు నమ్మకం ఉంచిన వాళ్ళు ఏ మాత్రం కూడా సిగ్గుపడిన అవసరంలా. గనుక ఇక్కడ కూడా చేసే పనేంటో మనం గమనించాలని మనం చేస్తున్నా. దేవుని యందు విశ్వాసాన్ని వ్యక్తం చేయడం నేర్చుకో. నువ్వున్నావు, నువ్వున్నావు. ఈ రోజున చాలామంది వారి జీవితంలో అందుకే చెప్పాడు, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తాను వెదుకువానికి ఫలము దయచేయువాడని నమ్మవాలి. నమ్మాడు, నమ్మడం అనేది జరిగింది. ఈ రోజున నమ్మడం అనే విషయాన్ని గురించి ఎంత అద్భుతమైన విశ్వాసాన్ని వ్యక్తం చేశాడు. ఈ రోజున చిన్న ప్రార్థనలే చేశారు, కానీ మనం దీర్ఘ ప్రార్థనలు చేస్తాం. కానీ ఆ ప్రార్థనలో దేవుని సన్నిధికి రాము, దేవుని ఎదుట ఉంచాం, దేవుని యందు నిరీక్షణ ఉంచాం, దేవుని యందు విశ్వాసం ఉంచము. కానీ ప్రార్థన చేస్తూనే ఉంటాం. ఈ పెదవుల ప్రార్థన వలన ఏ ఒత్తిడిలో నుంచి మనం విడుదల రాదు, అసలు సమస్యల నుంచి పరిష్కారం రాదు. ఇక చివరిగా ఐదవది ఏం చేశాడు అనే విషయానికి వద్దాం. అసలు ఎటువంటి రీతిగా చెప్పుకుంటూ వచ్చాడు. యెహోవా కెరూబుల మధ్య నివసించుచున్నా అనే మాట అన్నాడు. ఏమన్నాడు? నువ్వు కెరూబుల మధ్య నివసిస్తూ ఉన్నావు. ఏమన్నాడు? సకల రాజ్యములకు దేవుడవు నువ్వెవరికి? ఈ సృష్టి అంతటిని, అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి వాటికి నువ్వు నియంత్రించేవాడివి. ఆ విషయాన్ని చూడండి. అంటే దేవుని దేవుని యొక్క అధికారానికి ఒప్పుకుంటున్నట్లుగా చూస్తున్నాం. దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని. ఎక్కడున్నావు నువ్వు? ఆ యొక్క ఆకాశమందున్నావు. కెరూబుల ఆ యొక్క నీ సింహాసనం మీద కూర్చున్నావు నువ్వు. అందరికంటే నీవే గొప్ప రాజువి, నీకంటే ఎవరున్నారు? అంటే దేవునికి తన జీవితంలో మొదటి స్థానం ఇచ్చాడు. అది దేవుడు అయి ఉన్నావు అని చెప్పడం మాత్రమే కాదు, ఇంకేమన్నాడు? నీవే నీవే అంతటికీ అధికారివి. ఆ మాట లోకమందున్న సకల సకల రాజ్యములకు అన్నిటికంటే నువ్వు నువ్వు ఆ మాట దేవుణ్ణి హెచ్చించినట్లుగా చూస్తున్నాం. ఈరోజు కావాల్సింది అది. ఏంటి కావాలి? ఈ రోజున ప్రార్థన చేస్తూ ఉంటాం, కానీ దేవునికి మొదటి స్థానం ఇవ్వం, దేవునికి ఉన్నతమైన స్థానం ఇవ్వం. మనం మనం చేయాల్సిందంతా కూడా చేసేసి చివరిగా సాధ్యం కాకపోతే దేవా అండం కాదు. హిజ్కియా చేసిన పని ఆ విన్నాడు, తీసుకున్నాడు, దేవుని మందిరానికి వెళ్ళాడు, దేవుని దగ్గర పరిచాడు, చెప్పాడు, దేవుని మీద నిరీక్షణ ఉంచాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. కనుక ఈ రోజున నీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నువ్వేమి నువ్వేమీ కూడా తొందరపడిన అవసరం లేదు, నువ్వు నిరాశపడిన అవసరం లేదు, అక్కడికిక్కడికి పరిగెత్తవలసిన అవసరత కూడా లేదండి. ఎంత చక్కగా ఎంత చక్కని ఒక మాదిరి. అందుకే చెప్పాను నేను, భక్తులు చేసిన ఆ మాదిరికరమైన ప్రార్థనలు మనం నేర్చుకోవాల్సిన అవసరం. వారి బాటల్లో అప్పుడప్పుడు వారి అడుగుల్లో అడుగు మనం కూడా వేయగలిగితే, వారి విశ్వాస జీవితంలో మనం కూడా విశ్వాస జీవితాన్ని పెట్టుకోగలిగితే, ఆ నిరీక్షణ పెట్టుకోగలిగితే దేవుడు కార్యాలు చేస్తాడు. అందుకే చెప్పాడు, యెహోవా చెవియొగ్గి ఆలకించుము, యెహోవా కనులు తెరిచి దృష్టించుము, జీవము గల. ఏమన్నా ఎంత గొప్ప ఆ ఆ నిరీక్షణ అనేది, ఎంత విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాడు. నీవు దృష్టించు అంతే. అలాగే చెప్పాడో లేదో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడు, ఎలాగ చేశాడు అనే విషయానికి వచ్చినప్పటికల్లా దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుడు ఏం చేశాడో ముప్పై ఆరో వచనంలో చూడండి. నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడో ఒకసారి ఆలోచించాలి. చాలా జాగ్రత్తగా ఆలోచించాలని మనం చేస్తున్నా. ముప్పై అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్షా ఎనభై ఐదు వేల మందిని మొత్తేను అని. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు సమస్యలను పరిష్కరిస్తాడు. నువ్వు దేవుని సన్నిధికి రాకుండా, నువ్వు ప్రార్థన చేయకుండా, దేవుని ఎదుట ఉంచకుండా, దేవుని మీద నిరీక్షణ లేకుండా, దేవుని యందు విశ్వాసం లేకుండా, దేవుని యొక్క అధికారానికి లోబడకుండా ఉంటే ఏం కార్యాలు జరుగుతాయి? ఇక్కడ జరిగిన విషయం, అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్షా ఎనభై ఐదు వేల మందిని మొత్తాను. ఉదయమున జనులు లేవక వారందరూ కలేబరములుగా ఉండిరి. అష్షూరు రాజు సన్హెరీబు తిరిగి నినెవే పట్టణమునకు వచ్చి ఆ మాటలో వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత చచ్చాడు. ఏ టెన్షన్ లేదు. దేవుడి దగ్గరికి ఎప్పుడైనా నీకు టెన్షన్ వస్తే ప్రార్థన చేయి. నీకు ఎప్పుడైనా సమస్య వస్తే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీ టెన్షన్స్కి అంతా, నీ ప్రెషర్ అంతా కూడా రిలీఫ్ అవ్వడానికి ప్రార్థనే. ప్రార్థన, ప్రార్థన. దేవుడు మన ప్రార్థన వినే దేవుడు. ఎక్కడికి పరిగెత్తాడు? ఎక్కడికి పరిగెత్తలేదు. హిజ్కియా ఎలాగ పరిగెత్తాలో, ఎక్కడికి పరిగెత్తాలో, ఏం చెయ్యాలో ఒక చక్కని ఒక నిర్దేశించాడు మనకి. ఆ నిర్దేశంలో మనం వెళ్దాం. అసలు వెళ్దామా? దేవుని సన్నిధికి వెళ్తే ఎంత అద్భుతమైన వాగ్దానాలు బైబిల్లో మనకు ఉన్నాయండి. మన జీవితంలో మనమే అసలు అజ్ఞానంలో మనం జీవిస్తూ ఇన్ని కష్టాలు మనం తెచ్చుకుంటున్నాం. కష్టాలు ఏమీ తెచ్చుకోనవసరంలే. దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు ప్రతీది కూడా తీరుస్తాడు అనే విషయాన్ని గమనించాలి. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటే నీతిమంతుడు అందులోనికి వెళ్ళి ఏం చేస్తాడంట? పరిగెత్తుకుని వెళ్ళి దేవుని దగ్గర ఎంత క్షేమముగా ఉంటాడు. ఈరోజు ఆ పని చేద్దామా? మనం దేవుడి దగ్గరికి వెళ్దామా? ఏ సమస్య అయినా తీసుకుని వెళ్దాం, ఉత్తరాన్ని తీసుకుని వెళ్దాం, సమస్యను తీసుకుని వెళ్దాం. దేవా, దేవుడి ముందు పరుస్తాం. మనుషుల దగ్గరికి పరిగెత్తద్దు, దేవుడి దగ్గర తీసు దేవుడి దగ్గరికి వెళ్దాం, దేవుడి దగ్గరే పరుస్తాం, దేవుని మీద నిరీక్షణ ఉంచుదాం, దేవుని విశ్వాసం ఉంచుదాం. దేవుడే సకలాన్ని అంతటినీ కూడా నియంత్రించేవాడని ఎరుగుదాం, అక్కడికి పరిగెత్తుదాం. హిజ్కియా ఆ పని చేశాడు. అందుకే ఏమీ చేయకుండా, యుద్ధం చేయకుండానే సమస్యలు పరిష్కారం అయిపోయాయి. ఈ రోజున నువ్వు ప్రార్థన చేస్తే ఏమీ చేయకుండానే, నువ్వు యుద్ధానికి వెళ్లకుండానే, ఒక కష్టం పడకుండానే దేవుడే సమస్యలను పరిష్కరిస్తాడు. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక.
Subscribe now and press the bell icon. Never miss an update.